అక్షంతలు కలశం మీద వేయండి. అనగాం భామ అవాహయామి
స్థాపయామి పూజయామి.
ఈశాన్యామణిమా
చాన్యేయాం లఘిమాభిధే ప్రాప్తి నామాని నైరుత్యా ప్రామాఖ్యే నిరస్థలే ఏషత్వాఖ్యే వషత్వాఖ్యే చోభయో పార్శ్వయోరపి కామావసాజితానాంనే పశ్చాద్భాగేంగరక్షవత్ మహిం నిపాదమూలే చ దళేష్వసు నిత్యశః ధ్యాయమానేషు తన్మధ్యే కర్ణికాయాం కృతాలయో
అనగాశ్చానగా దేవే
ప్రాణజ్యేష్ఠా విరాజితో చరతాం మమ హృద్పద్మే గురుమార్గ ప్రవర్తకౌ.
హృదయాన్ని ముట్టుకోండి, ఒకసారి ముట్టుకొని కలశం మీద చేయి పెట్టండి. అసునీదే
పునరస్మాదురక్రపునప్రాణవిహరో
వై ప్రాణామృతమాప ప్రాణానేవ యథాస్థానముపక్వయతే.
సర్వజగన్నాథ యావత్ పూజావసానకో
తావత్వం ప్రీతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. మళ్ళీ అక్షంతలు చేతిలో పట్టుకోండి. చెప్పండి అందరు కూడా. స్వామిన్ సర్వ జగన్నాథ స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజ
స్వామిన్ సర్వ జగన్నాథ స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజ
అవసానకం తావత్వం ప్రీతిభావేన
అవసానకం తావత్వం ప్రీతిభావేన కలశేస్మిన్ సన్నిధిం కురు.
కలశేస్మిన్ సన్నిధిం కురు. స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజ
స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజ అవసానకం తావత్వం ప్రీతిభావేన కలశేస్మిన్ సన్నిధిం కురు.
అవసానకం తావత్వం ప్రీతిభావేన కలశేస్మిన్ సన్నిధిం కురు ఆ అక్షింతలు కలశం పైన వేసి, స్వామి ఈ అర్చించేటువంటి భాగ్యం మాకు కలిగింది, చక్కగా అనఘాదేవితో సమేతుడైన అనఘస్వామి అయినటువంటి దత్తాత్రేయుల వారు ఆ కలశంలో ఉండి మనకు అనుగ్రహాన్ని ఇవ్వమని నమస్కారం చేసుకోండి. హర నమః పార్వతీపతే
హర హర మహాదేవ హర.
మళ్ళొకసారి అక్షంతలు పట్టుకోండి. దత్తాత్రేయ స్వామిని అనగాంబ సమేతంగా మనస్సునందు ధ్యానం చేసుకోండి. బాలార్క ప్రభమింద్ర నీల జటిలం భస్మాంగరాగోజ్వల వలము శాంతం నాద విలీన చిత్త భవనము శార్దూల చర్మాంబరము బ్రహ్మగణై సనకాది పరివృతము సిద్ధై సమారాధితము దత్తాత్రేయముపాస్మహే హృది ముదా ధ్యేయం సదా యోగిభిః. పద్మాసనోత్థానమనోబ్జపాదము పద్మం దదానం నభయం చ పాణ్యో యోగస్థిరం నిర్భరకాంతి పుణ్యము దత్తం ప్రపద్యే నఘనాధేయం. పద్మాసనస్థ పద్మయుగ్మనూపురా పద్మం దదానామభయం చ పాణ్యో యోగేర్ధ సమ్మేళిత నిశ్చలాక్షే దత్తానురక్తామనఘాం ప్రపద్యే. అనఘాంబా సమేత దత్తాత్రేయ స్వామినే నమో నమః. ఆవాహనము గుణాతీత విశ్వేషు కృపయా త్రిగుణాన్వితో అనఘామనఘం వందే దేవీం చావాహయామ్యహం. మళ్ళీ ఒకసారి రెండు అక్షంతలు కలశం మీద వేయండి.
అనఘాదేవి సమేత అనఘస్వామినే నమః.
ఆవాహయామి. సౌవర్ణపీఠం కృష్ణ త్వచ్చిత్రాసన కుశాసనైః ఆస్తృతం గృహ్యతాం దేవా వనగా అర్పితం మయా.
అనఘాదేవి సమేతం శ్రీ అనఘస్వామినే నమః.
ఆసనం సమర్పయామి.
యోగిశీర్షే వృదాసారౌ జంభశీర్షే కవివర్షకౌ పాదౌ పాద్యేన హృత్యేన క్షాళయేన ఖయోరహం.
ఒకసారి నీళ్లు చూపించండి. పువ్వుతో నీళ్లు తీసుకొని కలశానికి చూపించి పక్కకు వేసేసేయండి.
పాదయోః
పాద్యం సమర్పయామి. పద్మేన మాలయా చాత్తౌ భక్తాభీతి ప్రదాయకౌ అర్ఘ్యేన శీతలీ కుర్యా మనఘానఘయోకరౌ. మళ్ళీ ఒకసారి నీళ్లు చూపించి పక్కకు వేసేయండి. శ్రీ అనఘాదేవి సమేత అనఘ స్వామినే నమో నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
జ్ఞాన జ్యోతిర్వినీతానాం వేద జ్యోతిశ్చ వేదసః యతో నఖముఖాత్ వ్యక్తం తత్రాచమనమర్పితం. ఇంకొకసారి నీళ్లు చూపించి కింద వేసేసేయండి.
ముఖే శుద్ధాచమనీయం
సమర్పయామి.
అనఘౌ శిలా పరీక్షార్థాయ మధుస్పృశౌ మధుపర్కం దదేతాభ్యాం తత్పాదాబ్జమధూవ్రతః.
ఒక్కసారి రెండు అక్షింతలు తీసి ఆ కలశం పైన వేయండి. అనఘాదేవి సమేత అనఘస్వామినే నమో నమః.
మధువర్గం
సమర్పయామి. ఇప్పుడు పంచామృతం గిన్నె పైకి తీసుకోండి చేతితోటి. పువ్వత్తి పంచామృత స్నానం కలశానికి అక్కడ ఉన్నటువంటి 8 పోకలు ఉన్నాయి కదా, వాటికి చేస్తూ ఉండండి. ఓం యౌ కృపాపేరితౌ భక్త ప్రపంచే మృతవర్షకౌ పంచామృతైస్థౌ స్వపయా మనగామృతాత్మకౌ ఆపోజిష్ఠామయో భవస్థానకోర్జేత. పాత్ర చేతిలో పట్టుకోండి, పైకి తీసుకోండి, చేతిలో పట్టుకోండి పాత్ర. అందులో పువ్వత్తి స్వామివారి మీద ప్రోక్షణ చేస్తూ ఉండండి చెప్పేంత వరకు.
ఆపో జనయథా
విశ్వతః సోమవృష్ణియः
వాజస్య సంగధే
విక్రావరుణో అగారుషం విష్ణోరష్టవాజినः
అభిరామభాగరత్రణ ఆయో మోహితారుషదో దేవోసి దేవానస్య విదోత్పునా
క్రమసి జ్యోతిరసి త్వచ్చక్రేణ పవిత్రేణ వసో
సూర్యస్య రశ్మిభిः మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవः
ఆగ్నేర్నः సందోషధి
మధురక్తభుతోషసి మధుమత్తార్భివగోరజः
జోరస్తనపితా
మధుమాన్నో వనస్పతిర్మధుమాగో అస్తు సూర్యः
మాన్భిర్గావో భవంతు నః.
స్వాదుర్భవస్వదివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహరే పురామ్రే
స్వాదుర్మిత్రాయ వరుణాయ
వాయువే బృహస్పతయే మధుభాగో అదాభ్యः కృతస్నానం
సమర్పయామి. ఇంకా కింద పెట్టేసేయండి. నీళ్లు తీసుకోండి. చక్కని నారాయణ ఉపనిషత్తు చెప్పడం జరుగుతుంది. ఇది నారాయణుని యొక్క హృదయం, చక్కని గొప్పనైనటువంటిది. అది వింటూ స్వామివారికి అభిషేకం చేస్తూ ఉండండి. మాతృతీర్థాత్ పద్మతీర్థా సర్వతీర్థాదనేకతః సమానీతై శీతలోదై స్నపయామ్యనగావుభౌ. ఓం అత పురుషో హవై
నారాయణో
కామయత ప్రజాశ్రయేతే నారాయణాత్ ప్రాణో జాయతే మనః సర్వేంద్రియాణి చ వాయుర్జ్యోతిరావ పృథివీ విశ్వస్య ధారిణి నారాయణాత్ బ్రహ్మ జాయతే నారాయణాద్ రుద్రో జాయతే నారాయణాదింద్రో జాయతే నారాయణాత్ ప్రజాపతయః ప్రజాయంతే నారాయణాత్ ద్వాదశాదిత్యాः రుద్రావసవः సర్వాణి చ ఛందాంసి నారాయణాదేవ సముత్పద్యంతే నారాయణే ప్రవర్తంతే నారాయణే ప్రలీయంతే. ఓం అధ నిత్యో నారాయణః బ్రహ్మా నారాయణః శివశ్చ నారాయణః శంకరశ్చ నారాయణః ద్యావా పృథివ్యౌ చ నారాయణః కాలశ్చ నారాయణః దిశశ్చ నారాయణః ఊర్ధ్వశ్చ నారాయణః అధశ్చ నారాయణః అంతర్బహిశ్చ నారాయణః నారాయణ ఏవేదగో సర్వం యద్భూతం యచ్చ భవ్యం నిష్కలో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాతః శుద్ధో దేవ ఏకో నారాయణః న ద్వితీయోऽస్తి కశ్చిత్. య ఏవం వేద స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి. ఓమిత్యగ్రే వ్యాహరేత్ నాయితి పశ్చాత్ నారాయణాయేత్యుపరిష్టాత్ ఓమిత్యేకాక్షర నమ ఇతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి. ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం యో హ why నారాయణస్యాష్టాక్షరం పదమధ్యేతి అనపబ్రవ సర్వమాయురేతి విందతే ప్రాజాపత్యగో రాజస్కౌజంగో మత్యో తతో మృతత్వమశ్నుతే తతో మృతత్వమశ్నుత ఇతి య ఏవం వేద ప్రత్యగానందం బ్రహ్మపురుషం ప్రణవస్వరూపం అకార ఉకార మకార ఇతి తానేకధా సమభరంతరేతదోమితి యముత్వా ముచ్యతే యోగి జన్మ సంసార బంధనాత్. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః వైకుంఠభువనలోకం గమిష్యతి. తదిదం పరం పుండరీకం విజ్ఞానఘన తస్మాత్ ప్రవిదాన్మాత్ర బ్రహ్మణ్యో దేవకీ పుత్ర బ్రహ్మణ్యో మధుసూదనో సర్వభూతస్థమేకం నారాయణ కారణరూపమకార పరబ్రహ్మో సర్వశీర్షోయోధీతే ప్రాతరధేయానో రాత్రికృతం వామన్నాశయతి సాయమధేయానో దివసకృతం వామన్నాశయతి మాధ్యంతినమాదిత్యాభిముఖోధేయానः పంచపాదక ప్రపాదకాత్రముచ్యతే సర్వవేదపారాయణ పుణ్యం లభతే. నారాయణ సాయుజ్యమవాప్నోతి నారాయణ సాయుజ్యమవాప్నోతి
నారాయణ య ఏవం వేద
ఇత్యుపనిషద్.
దత్తాత్రేయ భగవానికి పార్వతీ
పతయే హర హర మహాదేవ హర.
ఆ గ్లాస్ కింద పెట్టేసేయండి. ఇప్పుడు లక్ష్మీ సూక్తం చెప్పడం జరుగుతుంది. అఖండమైనటువంటి వర్ష కనక వర్షధారలు లక్ష్మీ సూక్తము ద్వారా కలుగుతాయి. మీ కుడి చేయిని తీసి హృదయం పైన వేసుకోండి అందరు కూడా. చక్కని లక్ష్మీ సూక్తాన్ని చెప్పడం జరుగుతుంది. అది విని తరించండి. ఓం శ్రీం హ్రీం శ్రీం
కమలే కమలాలయే
ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః. హృదయం మీద చేయి వేసుకొని అందరూ కళ్ళు మూసుకోండి. చక్కని మంత్రాన్ని వింటూ లక్ష్మీ స్వరూపాన్ని మనకందరికీ మీకందరికీ ప్రధానంగా కావలసింది అఖండ సౌభాగ్యం. ఆ అఖండ సౌభాగ్యం ఇవ్వమ్మా అని అనఘాదేవిని వేడుకోండి. శ్రీం హ్రీం శ్రీం
కమలే కమలాలయే ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః.
ప్రసీద హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజా
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
మావహ జాతవేదో
లక్ష్మీమనపగామినీ.
స్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం.
అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినే దేవీముపహ్వయే శ్రీర్మా దేవీతి సదా.
శ్రియం
కాంసోస్మితాం హిరణ్యప్రాకారామాంజలందే దృప్తాం తర్పయంతే
స్థితాం పద్మవర్ణాం తామిహోమహ్వయే శ్రియం.
శ్రీర్మే భజతు
ప్రభాసాం యశసా జ్వలంతే
శ్రియం లోకే దేవజ్యేష్ఠాముదారా.
పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
ఆదిత్యవర్ణే తమసాభిజాతో వనస్పతిస్తవ వృక్షోదవిల్వः.
సఫలాని తపసానుదందు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీ.
కీర్తిశ్చ మణినా సహ.
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తివృద్ధిం దదాతు మే.
పుణ్యదాసామలాం.